నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జాతీయ Congress పార్టీ పలు రాష్ట్రాల్లో ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే ఎనిమిది రాష్ట్రాల్లో పీసీసీ చీఫ్లను కూడా మార్చాలని నిర్ణయించింది Congress పార్టీ హైకమాండ్. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా పార్టీ బలోపేతం పైన కూడా చర్చించడంతో పాటుగా పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగాయనేది కూడా కొంత సమీక్షించేందుకు ఏఐసీసీ పెద్దలు ఇప్పటికే సమాయత్తమవుతున్నారు. మరోవైపు తాజాగా మంగళవారం నిర్వహించబోయినటువంటి కీలకమైనటువంటి సమావేశానికి కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల పీసీసీ చీఫ్లతో పాటు ఆయా రాష్ట్రాల ఇన్ఛార్జీలు, సీనియర్ నేతలు కూడా పెద్ద ఎత్తున హాజరైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో ఇప్పుడు పీసీసీ చీఫ్ల మార్పుపై ఈ సమావేశంలో ఏఐసీసీ పెద్దలు సీరియస్గానే నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ పైన పెద్ద ఎత్తున అధ్యయన కమిటీలు కూడా వెళ్ళి ఆయా రాష్ట్రాల్లో అధ్యయనం కూడా చేసి రిపోర్ట్ అధిష్టానానికి ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు దీనిపైన కులంకుశంగా చర్చలు చేసి పార్టీ ఎక్కడ ఎలా బలోపేతం చేయాలన్న అంశం మీద దిశానిర్దేశం జరుగుతుంది. ఇప్పటికే ప్రస్తుత పీసీసీ అధ్యక్ష అధ్యక్షులకు కూడా కొంత సమాచారం అందించారు. మరోవైపు మార్పు మంచిదే అన్న కోణంలోనే వారు కూడా కొంత సరే అంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ పీసీసీ చీఫ్గా షర్మిల కూడా కొంత ఆమెను కూడా మార్పు జరిగే అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం అయితే నడుస్తుంది. సో షర్మిలను రాజ్యసభకు పంపి కొత్త అధ్యక్షుడు నియమిస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కొత్త బాస్ ఎవరా అని కూడా ఏపీలో ఇవాళ Congress పార్టీ నాయకుల్లో సైతం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కొన్ని నెలల్లో మహారాష్ట్ర, జార్ఖండ్, హర్యానాతో పాటుగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇక ఆయా రాష్ట్రాల్లో ఇప్పటికే ఎన్నికల వాతావరణం పెద్ద ఎత్తున వేడెక్కినటువంటి నేపథ్యం కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు వచ్చే ఏడాది చివరిలో ఎన్నికలకు బీహార్ కూడా సిద్ధమవుతుంది. దీంతో ఈ అసెంబ్లీ ఎన్నికలపై మంగళవారం సమావేశంలో సుదీర్ఘంగా చర్చించబోతున్నారు. దీంతో ఇక ఎన్నికలకు పొత్తులతో వెళ్లడమా లేదంటే ఒంటరిగానే Congress పార్టీ పోటీ చేయడమా అనే అంశాలపైన తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. మరోవైపు కొద్ది నెలలుగా పీసీసీల మార్పుపై కూడా అధిష్టానం కసరత్తు చేస్తున్నా ఒక కొలిక్కి రావడం లేదు. మరికొంతకాలం జాప్యం చేస్తే ఖచ్చితంగా ఆయా రాష్ట్రాల్లో క్యాడర్కు తప్పుడు సంకేతాలు ఇచ్చినట్లు అవుతుందంటూ కూడా పార్టీ సీనియర్లు భావిస్తున్నారు. దీంతో ఇవాళ పీసీసీల మార్పుపై తక్షణమే నిర్ణయం తీసుకుని ఆయా రాష్ట్రాలకు కొత్త సారథులు నియమించాలని కూడా హైకమాండ్ ఫైనల్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఒకటి ఉండే అవకాశం ఉన్నట్టు కూడా కొంత తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఈ సమావేశంలో ఏకాభిప్రాయం కుదిరితే ఏడు రాష్ట్రాలకు రెండు రోజుల్లో కొత్త పీసీసీ అధ్యక్షుల పేర్లను కూడా ఖరారు చేస్తారని తెలుస్తుంది. మరోవైపు అందులో తెలంగాణ కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు తెలంగాణకు కూడా కొత్త పీసీసీ సారథి నియమించాల్సి ఉంది. ప్రస్తుతం ఆయన విదేశీ పర్యటనలో రేవంత్ రెడ్డి ఉండటంతో టీపీసీసీ అధ్యక్షుడు ఎవరన్నది కూడా ఇప్పుడు తేలుస్తారా లేక రేవంత్ వచ్చాకనే ప్రకటిస్తారా, కొంత చర్చలు జరిపిన తర్వాత అనే ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇవాళ జరగబోయే పీసీసీ సమావేశానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ తరఫున హాజరైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడి విషయంలో రేవంత్ తన అభిప్రాయాన్ని అధిష్టానానికి వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో మరోసారి రేవంత్తో చర్చించి తెలంగాణ Congress కొత్త బాస్ ఎవరనేది ప్రకటిస్తారా లేదన్నదే ఇప్పుడే ఈ లిస్టులో భాగంగానే ప్రకటిస్తారనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాగా ఇప్పటికే ఏపీసీసీకి కొత్త అధ్యక్షుడు నియమించే ఆలోచనలు అధిష్టానం ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా షర్మిలకు పీసీసీ సారథ్య బాధ్యతలు అప్పగించారు. అయితే ఈ ఎన్నికల్లో Congress పార్టీకి గట్టి పోటీ ఇచ్చినా ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది ఆంధ్రప్రదేశ్లో. సో ఇప్పుడు ఆఖరికి షర్మిల కుటుంబ వివాదాలను రాజకీయ అవసరాలుగా వాడుకున్నా కూడా లాభం లేకుండా పోయిందనే ఒక భావన Congress పార్టీ ఆలోచిస్తుంది. ప్రస్తుతం పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిలను కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఏఐసీసీ ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మంగళవారం నిర్వహించనున్నటువంటి ఈ సమావేశంలో పెద్ద ఎత్తున ఒక కొలికొచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. మరి Congress పార్టీ షర్మిలను తప్పించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more details please watch hashtag.